హాయ్ అండి, నేను దేవి డాక్టర్ నీలిమ, వా director, one of the director. ఈ సీజన్ 2 వా వచ్చాం మనం. ఈరోజు చూసుంటారు ఎంతమంది డిగ్నిటరీస్ ఉన్నారు. మేమందరం వా డైరెక్టర్స్ అందరం చాలా కష్టపడ్డాము ఫస్ట్ సీజన్ కి. సెకండ్ సీజన్ కి కూడా అలాగే కష్టపడతాము. కానీ ఫస్ట్ సీజన్ వైశ్య కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ బేస్ చేసాము. ఈసారి మాత్రం we are doing Visionary Achievers Alliance అని చెప్పి. సో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. కానీ ఈ కేటగిరీస్ అందరూ అందరూ చేసేదే, but we're coming with two new categories అండి, వెరీ బ్యూటిఫుల్ కేటగిరీస్. ఒకటి లెజెండ్స్ ఆఫ్ హైదరాబాద్ అని, అంటే మన హైదరాబాద్ ని ప్రౌడ్ చేసిన క్రౌన్స్ ఆఫ్ హైదరాబాద్, వాళ్ళని మనం డెఫినెట్ గా ఫెలిసిటేట్ చేయాలి, రికగ్నైజ్ కూడా చేయాలి. మనం అమెరికాకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఈ లెజెండ్స్ గురించి అందరూ మాట్లాడతారు. సో మీకు అందరు తెలిసి ఉంటుంది లిజెండ్స్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నీలోఫర్ కానీ, ప్యారడైజ్ కానీ, మెహఫిల్ కానీ, ఇలాంటివి చాలా ఉన్నాయి మనకి. అలాంటి వాళ్ళని మనం ఎన్నుకొని ఫెలిసిటేట్ చేస్తున్నాము. అది కాకుండా వీళ్ళని చూసి నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు ఎలాగైతే న్యూ ఎమర్జింగ్ బ్రాండ్స్ ఉన్నాయో వాళ్ళని కూడా ఫెలిసిటేట్ చేస్తున్నాము. సో ఎమర్జింగ్ బ్రాండ్స్ అనేది వాళ్ళు వాళ్ళే నామినేట్ చేసుకోవాలి. వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ నామినేట్ చేయొచ్చు. డెఫినెట్ గా వాళ్ళని మనం రికగ్నైజ్ చేద్దాము. అదే కాకుండా we have one more category అండి. అంటే ఏదైతే ఇన్నోవేషన్ ఐడియాస్, స్టార్ట్అప్ ఐడియాస్ ఎవరికైనా ఉన్నా కూడా అది మేము వాళ్ళని డెఫినెట్గా రికగ్నైజ్ చేసి వాళ్ళకి మనం చేయూతని కూడా ఇస్తాము. అంటే డబ్బు పరంగా కూడా మేము హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాం అనమాట. We are like వా షార్క్స్ ఉన్నాము. We will definitely look into that. దాన్ని ఒకసారి స్ట్రాటజైజ్ చేసి వాళ్ళని ఎలా ఎలివేట్ చేయాలి, ఎలా ప్రోత్సహించాలి, ఎలా మార్కెటింగ్ చేయాలి, వాళ్ళని ఒక స్టేజ్కి ఎలా తీసుకెళ్ళాలి అనేది కూడా మేము, అంటే ఇప్పుడు ఈ వా డైరెక్టర్స్ మేము అందరూ ఉన్నది కూడా ఒక స్టేజ్కి వచ్చిన వాళ్ళమే. సో డెఫినెట్గా మేము మా కావాల్సినంత హెల్ప్ని చేయడానికి రెడీగా ఉన్నాం. మీకు ఎవరైనా, మీలో కూడా ఎవరైనా ఉంటే మా దగ్గరికి రావచ్చు. డెఫినెట్గా మేము దాన్ని రికగ్నైజ్ చేస్తాము. సో దీనికి మార్కెటింగ్ కానీ స్ట్రాటజీ ప్లానింగ్ కానీ చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాము. బిగ్ బ్యాంగ్ వస్తుందండి. మీకు ఫిలింఫేర్ అవార్డ్స్ ఎలా చూస్తారో అలాగా ఉండొచ్చు, ఉంటుంది డెఫినెట్ గా. సో మేము వా అంబాసిడర్స్ అని ఎన్నుకున్నాము. వా ambassadors from all over the city, అంత nook corners of city and India based different states నుంచి కూడా మేము ఎన్నుకుంటున్నాము వా అంబాసిడర్స్ ని. సో that వాళ్ళు అక్కడ చిన్న గ్రామంలో ఉన్న ఒక చిన్న రికగ్నిషన్ కూడా మనం మిస్ కావద్దు అనే ఒకే థాట్ తో వా అంబాసిడర్స్ వచ్చారండి. సో డెఫినెట్ గా మీ ఇప్పుడు మీరందరూ కూడా దీన్ని ఎలా ప్రమోట్ చేస్తే అంత రికగ్నిషన్ మనం డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్, అది ఏం లేదు, రికగ్నిషన్ చేసినంత మాత్రం వాళ్ళకి ఏమవుతుందంటే రేపు it is motivation for them to achieve and others also, it will become a success story అండి. So definitely we will come up with big bang అండి, and please all of you help us. Thank you for coming at early in morning.
టోటల్గా 18 కేటగిరీస్ ఉన్నాయండి. ఇన్నోవేషన్ ఐడియాస్ అని చెప్పేసి, best doctor, best entrepreneur, best, ఇవన్నీ ఎలాగైనా నార్మల్ కేటగిరీస్. అది కాకుండా మీకు చెప్పినట్టుగా two more categories, emerging and Legends of Hyderabad. So ఏదండి? యా, 20 కేటగిరీస్ కాదు. Legend of Hyderabad would be 7 to 8. మళ్ళీ emerging would be 7 to 8 again. So almost 30 to 50 categories మేము అవార్డ్స్ ఇవ్వదలుచుకున్నాం అనమాట ఈసారి.
ఓన్లీ బిజినెస్ పీపుల్, సోషల్ వర్కర్స్ కూడా
లేదండి, ఎవ్రీథింగ్. సోషల్ వర్కర్ కానీ, తర్వాత
I'm so sorry. Like,
తర్వాత ఎన్జిఓ, న్యూ ఇన్నోవేషన్ ఐడియాస్ కానీ ఏదైనా. సో డిఫరెంట్ డిఫరెంట్ దానిలో డెఫినెట్గా చేస్తాం. No, not only business awards.
Business community ఉంది మనకి. సో కంప్లీట్ విమెన్ ఆంటర్ప్రెన్యూర్స్ ఉన్నారనమాట. మొత్తం అందరూ కూడా, ప్రతి ఒక్క బిజినెస్ పర్సన్ కూడా మనకి దాంట్లో కనిపిస్తూ ఉంటారు. సో దాంట్లో ఇంకొక కేటగిరీ ఉంది, that is called Kubera అని. సో మన వాళ్ళు మనం ఎలా అయితే మనము న్యూ ఐడియాస్ ని సపోర్ట్ చేసి ఫ్యూయల్ చేస్తున్నామో ఇన్వెస్టర్స్ ద్వారా, సో ఆ ఇన్వెస్టర్స్ ఎవరు అంటే కుబేరా అనే ఒక సెక్టర్ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. సో దేవి నుంచి ఉన్నారు అండ్ వా డైరెక్టర్స్ లో కూడా ఉన్నారు, and at the same time మన ఓన్ బిజినెస్ కమ్యూనిటీస్ నుంచి కూడా ఉన్నారనమాట. సో ఎవరైనా కొత్త ఐడియాని తీసుకుని వస్తే, సో డెఫినెట్ గా మేము స్క్రూటినైజ్ చేసి దాన్ని మనం ఏం చేస్తామంటే, ఇన్వెస్ట్మెంట్ అవసరం ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, లేకపోతే దానికి బ్రాండింగ్ కావాల్సి వస్తే బ్రాండింగ్. సో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, దాన్ని స్కేల్ అప్ చేయడానికి ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ మొత్తం అంతా సపోర్ట్ చేస్తాం అనమాట మనము. సో అది ఒక మేజర్ పాయింట్ ఉంది మన దాంట్లో కూడా.